జై శ్రీరామ్ అండి. చాలామంది జ్యోతిష్యాలు, జాతకాలు అవి ఇవి అని చెప్పి నమ్మేస్తూ ఉంటారు. మనకి ఇంట్లో ఏదైనా జరగకపోతే ఆ వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాం, మొక్కులు తీర్చుకుంటూ ఉంటాం, ఏవో చేస్తుంటాం. అంతవరకు బాగానే ఉంటుంది. పెద్ద పెద్ద స్వామీజీలు, పీఠాధిపతులు అయితే వేరే రకం, అది కూడా వేరే. కానీ కొంచెం ఫస్ట్ నుంచి నేను వాటన్నిటికీ దూరంగా ఉంటానండి. అలాంటివి ఏవి నేను నమ్మను. ఒకటి, నాకు కష్టం వస్తే దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, ఏదైనా టెంపుల్కి వెళ్ళి కూర్చోవడం తప్ప దేన్ని నేను అసలు నమ్మను, తీసుకోను కూడా. జాతకాలు కూడా చాలాసార్లు చాలా రకాలుగా జాతకాలు చెప్పారు. మా హస్బెండ్ జాతకంలో కూడా కోవిడ్ వచ్చినప్పుడు ఏ సంవత్సరం, ఇరవై ఫోర్ ఇయర్స్ బ్యాక్, బలానా సంవత్సరంలో నీ భార్య చనిపోతుంది అని రాశాడు ఒక ఆయన పండితుడు. తీరా చూస్తే అప్పుడే కరోనా వచ్చి సావు బతుకులో ఉన్నానన్నమాట నేను. ఒరే ఎవడ్రా బాబు ఇలా రాసావు నువ్వు, ఇలా ఎప్పుడు రాయ మాకు. అది కోవిడ్ వచ్చిన దానికంటే కూడా ఆయన ఆ పుస్తకం ఆ టైంలో అండర్లైన్ చేసి రాసిందే బాధ అనిపించిందండి నిజంగా. బతికాం కాబట్టి సరిపోయింది, లేకపోతే దాన్ని అండర్లైన్ చేయటం, నీ భార్య వియోగం ఉంది బలానా సంవత్సరంలో అని. ఇట్లాంటివన్నీ అండి మనం తీసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అది ఎప్పుడంటే సిల్లీగా అసలు మనకి ఆయుష్ ఎప్పుడు రాశాడు ఈయన, ఎప్పుడెప్పుడు ఏం చేశాడు, ఎందుకు అని చెప్పి చింపుగాడు వీడియో చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు. ఎందుకు అన్నం తింటామా ఎందుకు అని చెప్పి అనిపించినప్పుడు ఆ జాతకం తీసాం కరోనా అయిపోయిన తర్వాత. అసలు ఏంటి అసలు జాతకంలో ఎంతవరకు ఆయుష్ రాశాడు, మనకి ఏముంది అని చెప్పి తీస్తే దాంట్లో ఉందన్నమాట. ఏమని అంటే బలానా సంవత్సరంలో నీకు భార్య వియోగం ఉంది, నీ భార్య చనిపోతుంది అని రాసింది. కానీ అదే సంవత్సరంలో కరోనాలు రావటం, మేమందరం సిక్ అవటం అన్నీ ఉన్నాయి. నేనన్నాను ఇదేం జాతకం అయ్యా బాబు, ముందే చూస్తే ఇంకా నిజంగా పోయేదానేమో, ఇంకా చూడలేదు కాబట్టి ఆ జాతకం ధైర్యంతో బతకాలి, మనం సాధించాల్సింది ఏదో ఉంది, ఇలాంటి యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాలి అనేది ఏదో రాసి పెట్టుంది కాబట్టి బతికాము అనిపించింది. అది అయిపోయిన తర్వాత ఒకసారి మా ఫ్రెండు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి అని చెప్పి నన్ను ఒక ఆశ్రమానికి తీసుకెళ్లారు. అక్కడ ఎవరో ఆ లేడీ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు ఉంటారు. వెళ్ళంగానే అందరు కాళ్ళ మీద పడి ఓ దండాలు పెట్టేస్తున్నారండి, మాతాజీ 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 అంటే. నేనైతే దూరంగా నుంచి చేతులకు మామూలుగా కట్టుకుంటాం కదా, మామూలుగా ఏంటి అని చెప్పి నుంచున్నాను తప్ప లేదు. చెప్పేది ఏంటి అంటే, దయచేసి జాతకాల్ని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి, కానీ మన స్థాయికి మించి నమ్మితే ఎన్ని అనర్థాలు వస్తాయో మీకు చెప్తాను.
ఆ అమ్మాయికి తీసుకెళ్లి జాతకం ఇచ్చిన తర్వాత, చచ్చ చాలా దోషాలు ఉన్నాయి ఈ అమ్మాయి జాతకంలో, ఏదైనా కానీ ఈ అమ్మాయికి వెంటనే కనుక బలానా బలానా ఇన్ని లక్షల్లో హోమాలు చేసుకోకపోతే ఈ అమ్మాయి జీవితం చాలా ఇబ్బందులకు గురవుతుంది, అది ఇది అని చెప్పారు. సరే వెంటనే వాళ్ళు డబ్బున్న వాళ్ళు కదా బాగా చేసేసేయండి మాతాజీ, మేము చేయించేస్తాం అలాగే అది ఇది అన్నారు. చేశారు, అయిపోయింది. ఇంకా అమ్మాయి జాతకంలో ఎలాంటి దోషము ఉండదమ్మా, ఎలాంటి ఇది ఉండదు, పిల్లలు కూడా చక్కగా అబ్బాయి అమ్మాయి లక్షణంగా పుడతారు, మంచిగా ఇదిగా ఉంటారు. ఆ జాతకం చూపించొచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఈ రోజు వరకు పిల్లలు లేరు. పెళ్ళై పద్నాలుగు సంవత్సరాలు అయింది. సంవత్సరంలోనే పిల్లలు పుడతారు, మంచి ఆరోగ్యవంతులైన పిల్లలు పుడతారు అని రాసింది. ఇంతవరకు పిల్లలు లేరు. ఇంతకీ విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయి జాతకంలో ఇంకో స్వామి దగ్గర తీసుకెళ్తే అసలు పిల్లలు పుట్టే యోగ్యతే లేదు ఆ అమ్మాయి జాతకంలో. అవతల జాతకంలో పెళ్లి చేసుకున్న అబ్బాయికి కూడా పిల్లల జాతకం, పిల్లలు పుట్టే జాతకం లేదనుంది. వీళ్ళిద్దరికీ ఎలా చేశారు మీరు పెళ్ళి? ఒకళ్ళకన్నా తేడా చేసినట్టే కనుక పుట్టు యోగ్యత ఉండేది, ఇద్దరికీ లేదు కాబట్టి పుట్టలేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఎవరిది నమ్మాలంటారు, ఏం చేయాలంటారు? అక్కడితో ఇప్పటికీ పిల్లలు లేరు, వాళ్ళది అలా అయిపోయింది. ఒకరోజు నేను కారులో వెళ్తుంటే ఒక టెంపుల్ కనిపిస్తే ఎవరో చెప్పారు, ఈ టెంపుల్ చాలా మంచిదమ్మా, అందరు దర్శనాలు చేసుకుంటారు, దండాలు పెట్టుకుంటారు అంటే, సరే ఆపు వెళ్దామని వెళ్ళాం. దర్శనం చేసుకుంటున్నాం, అయిపోయింది. వచ్చేస్తుంటే అక్కడ ఒక పూజారి గారు అన్నారు, అమ్మా మీకేదో సమస్యతో ఉన్నట్టున్నారు, ఆ సమస్య ఏదో చెప్పండి, నేను తీరుస్తానమ్మా అన్నారు. నిజంగా అండి, మీకెందుకు అబద్ధం చెప్పాలి, నాకైతే ఏమీ స్వా సమస్య లేవు స్వామీజీ, మేమందరం బాగానే ఉన్నాం, తమ్ముళ్ళు చెల్లెలు అందరం, మా అబ్బాయిలు ఆ నాన్నగారు అందరం ఆరోగ్యాలుగా ఉన్నాం, అప్పుడు అమ్మ కూడా ఉంది, అందరం బాగున్నాం స్వామీజీ, సమస్య అయితే ఏమీ లేదు అని చెప్పాను. కానీ నాకెందుకో అనిపిస్తుందమ్మా, ఏదో చెప్పు ఏదో చెప్పు అన్నాడు. నిజమే బాబు, నాకేం లేదయ్యా, లే ఉంటే ఎందుకు చెప్పను నేను, నాయన ఆరోగ్యంగా ఉన్నాను, చిన్నదాన్ని, నా పిల్లలు బాగున్నారు, అప్పటికి అసలు కోవిడ్లు కూడా ఇట్లాంటివి ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. సరే అమ్మా అయితే అని చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే ఆయన. నాకు చాలా రోజులు ఎందుకైనా అలా అడిగాడు, ఎందుకు అలా అడిగాడు అని మనశ్శాంతి లేకుండా అనిపించిందండి చాలా రోజులు. దయచేసి ఇలాంటివి చే జరిగినప్పుడు కొంచెం కొంచెంగా బాధ అనిపిస్తూ ఉంటాయి. ఎందుకు ఆయన అలా అడిగాడేంటి, ఏదైనా సమస్య అడిగాడేంటి, మనకి ఏం సమస్య ఉంది, ఎన్ని ఆలోచనలు ఆ బ్రెయిన్లో.
ఇంకో ఫ్రెండ్ ఉంది, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళ పాదాలు మన కా వాళ్ళ పాదాలు స్వామీజీ వాళ్ళ పాదాలు మన మన ఒళ్ళో పెట్టుకుని కాళ్ళు ఒత్తుతూ వాళ్ళకి బాధలు చెప్పుకోవాలి. అంటే లేడీ నేను భలే బాధలు చెప్పుకుంటూ ఉండాలి ఆవిడ కాళ్ళు ఒత్తుతూ. నేను అది నమ్మే వాళ్ళకి తప్పని చెప్పట్లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళు అదే చేయాలి అంటే అది జీర్ణించుకోలేని విషయం. అది నా వల్ల కాలేదు అసలు. ఆ ఏరియాలో ఆ వాతావరణం నాకు సెట్ కాలేదు. ప్లీజ్ కొన్ని కొన్ని చేష్టలు మానుకుంటే బాగుంటుందండి. ఎంతవరకు అది అంతవరకే తీసుకోవాలి తప్ప అది ప్రతిదానికి మనము అలా బెండ్ అయిపోయి ఎదుటి మనిషికి లొంగినట్టుగా మనము మన బాధల్ని మనం జయించాలే తప్ప ఎవరో కాళ్ళు నొక్కితేనో లేకపోతే ఎవరో ఆశ్రమాలకు వెళ్ళిపోయి మనము ఏదో చేసేస్తేనో అది వస్తుందంటే నాకైతే అనిపించదు. మీ అందరికీ ఏమనిపిస్తుందో తెలియదు. భక్తి అనేది మన ఒంట్లో మన బ్లడ్లో ఎలాగో ఉంటుంది. దేవుడికి దండం పెట్టుకోవాలి, మనం ఏదైనా చేయాలి అని. అంతేగాని మన బాధని మన ఎమోషన్స్ని తీసుకెళ్ళి ఎదుటి వాళ్ళ పాదాల దగ్గర పెట్టి కన్నీళ్లు కార్చి స్వామి నువ్వే గతి, నువ్వే దేవుడివి, నువ్వే మాకు ఎలాగైనా చేయాలి అంటే అది కరెక్ట్ కాదంట నేను. ఏం చేయాలో మనమే ఆలోచించుకోకపోతే ఆ బాధ నుంచి ఎలా రావాలో ఎదుటి మనిషి ఎలా బా మనని ఇచ్చేస్తారు? నీ బాధ ఏంటో నీకు తెలుసు ఫుల్గా. సపోజ్ నా కొడుకు ఎంసెట్లో ర్యాంక్ రాలేదు, ఆ బాధ నాకు తెలుసు, నా పెయిన్ తెలుసు. దాన్ని ఏం చేస్తాం మనం? లాంగ్ టర్మ్ ఇప్పేస్తాం. డబ్బులు ఉన్నవాళ్ళు ఫీజు కట్టి జాయిన్ చేస్తారు. అంతేగాని నేను వెళ్ళిపోయి పొలోమని బాబా గారి దగ్గర పడిపోయి శోకాలు పెట్టి ఏడ్చేస్తే ఆ నిత్యానంద కనుక ఆ సరితని తీసుకెళ్ళినట్టు ఆవిడెవరో ఆవిడని తీసుకెళ్ళినట్టు తీసుకుపోతారు ఎప్పుడప్పుడు ఎవడొకడు. అర్థం చేసుకోండి, కొంతమంది విషయంలోనే చెప్తున్నాను, అందరు బాబాలు తప్పని నేను చెప్పట్లేదు. మన ఎమోషన్స్ని మన బాధల్ని తీసుకెళ్ళి వాళ్ళ పాదాల దగ్గర పెట్టి వాళ్ళ పాదాలు నొక్కటం చాలామంది చోట్ల చూసాను నేను ఈ మధ్యకాలంలో. ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చేసి ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చేసి ఏంటి ఏంటి ఏడవడం వల్ల ఏంటి ఉపయోగం? ఆ ఏడ్చేది నువ్వు నీ నీ నీకు సంబంధించిన దేవుణ్ణి పెట్టుకుని ఎదురుకుండా కూర్చుని ఏడిస్తే చక్కగా పరిష్కారాలు దొరుకుతాయి. అంతేగాని మన మన సమస్యని ఒక వంద మంది ఉండంగా ఏడ్చి వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళ కాళ్ళు కన్నీళ్ళతో కడిగేసి ఇబ్బంది గురి గురవుతున్న మహిళలు చాలామందిని చూసాను నేను. చాలా ఎమోషన్స్, దాని తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్ గురవటం, దాని తర్వాత వాళ్ళు స్వామీజీల ట్రాప్లో పడిపోవడం, ఇవన్నీ చూసాను నేను. అవన్నీ మానేయండి. పదివేలు ఒక ఫీజు, ఇరవై వేలు ఒక ఫీజు, పాతిక వేలు ఒక ఫీజు, పాదాభివందనానికి ఒక ఫీజు, ఇలాంటివి ఏవి చేసుకోమాకండి. దేవుణ్ణి నమ్ముకోండి, అంత మంచి జరుగుతుంది. ఓకేనా?